Hi friends, welcome to my channel. ఈరోజు మా ఇంట్లో గుడ్లు ఎండు చేపల పులుసు అయితే రెడీ చేస్తున్నానండి. దానికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. అవేంటో చూద్దాం. 4 ఎగ్స్ తీసుకున్నానండి. ఎండు చేపలు, ఆనియన్స్ ముక్కలు, పచ్చిమిర్చి, టొమాటో పేస్టు, చింతపండు రసం, కొద్దిగా పసుపు, కారం, సాల్టు. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నట్లతో ఎంతో టేస్టీగా ఉండే ఎండు చేపలు కోడిగుడ్లు పులుసు అయితే రెడీ చేసుకుందామండి. ఒక కళాయి అయితే తీసుకున్నానండి. స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ వెలిగించుకుందాం. ఆనియన్స్ ముక్కలు వేసేసుకుందాం. ఆయిల్ ఇటెక్కిపోయింది. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. పసుపు వేసుకుందాం. ఎండు చేప కోడిగుడ్లు పులుసులో కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో కరివేపాకు, కొత్తిమీర వేయాల్సిన అవసరం లేదండి. నేను చూపించిన ఇంగ్రీడియంట్స్తో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో టమాటా పేస్ట్ కూడా వేసేస్తున్నాను. ఇంకొక కళాయి పెట్టుకుని వెండి చేపలు అయితే వేయించుకుంటున్నానండి. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుని ఇవి మంచిగా వేగిపోయినాయండి. ఇప్పుడు ఈ ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఎండు చేపలు అయితే వేయించుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో గుడ్లు కూడా వేయించుకుందాం. ఇప్పుడు ఈ గుడ్డులను ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇది మూత తీసి చూసుకుందాం. ఆయిల్ అంతా చక్కగా బయటకు వచ్చేసిందండి. ఇప్పుడు ఇందులో వేయించి పక్కన పెట్టుకున్న గుడ్లు వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో వేయించిన ఎండు చేపలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాం. కర్రీకి సరిపడా కారం. ఇప్పుడు ఇందులో చింతపండు రసం కూడా వేసేసుకుందాం. ముందుగా చెయ్యి అయితే నీట్గా కడుక్కుంటున్నానండి. ఇప్పుడు ఇందులో చింతపండు రసం కూడా వేసేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకి లంచ్ బాక్సుల్లోకి పెట్టకుండా పిల్లలు ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఈ పులుసు రెడీ చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.
ఎండు చేపలు కోడిగుడ్ల పులుసులో కరివేపాకు, కొత్తిమీర వేయకూడదండి, టేస్ట్ చేంజ్ అయిపోద్ది. నేను చూపించిన ఇంగ్రీడియంట్స్తో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి మంచిగా కలుపుకుందాం. దీన్ని ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాం మూత పెట్టి. ఇప్పుడు ఈ పులుసు రెడీ అయిందో లేదో చూద్దాం. చక్కగా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని ఇప్పుడే వేసేసుకుందాం. సాల్ట్ కూడా సరిపోయింది. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే ఎండు చేపలు కోడిగుడ్ల పులుసు అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.